హాయ్ హలో అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు వీడియో అయితే అండి చామగడ్డ కర్రీ అండి. చామగడ్డ కర్రీ ఎలా చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే టేస్ట్ ఉంటుంది అనేది ఈ వీడియోలో అయితే చెప్తాను. దానికంటే ముందు ఒక చిన్న రిక్వెస్టింగ్ అండి, ఎవరైతే కొత్తగా నా ఛానల్ అయితే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. సో ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఏమేం కావాలి దీనికి పదార్థాలు అనేది మీకైతే చెప్తానండి. సో ఇక్కడ వచ్చేసి నేను చామగడ్డ తీసుకున్నానండి. నీట్గా వాష్ చేసుకొని పీసెస్ అయితే కట్ చేసుకొని పెట్టుకున్నానండి. సో నేను ఇక్కడ హాఫ్ కేజీ చామగడ్డ అయితే తీసుకున్నానండి. హాఫ్ కేజీ చామగడ్డకు కొద్దిగా కొత్తిమీర అయితే తీసుకున్నానండి. సో కొద్దిగా కొత్తిమీర అయితే నీట్గా అయితే వాష్ చేసుకున్నాను. అండ్ దీనికి చింతపండు కావాలండి. చింతపండు అయితే కొద్దిగా ఎక్కువనే, ఒక లెమన్ సైజ్ చింతపండు అయితే కావాలండి. దాన్ని అయితే ఒక బౌల్లో వేసుకొని బాగా నానబెట్టుకోండి. ఒక 10 to 15 minutes నానాలి. అండ్ కొద్దిగా కరివేపాకు అయితే తీసుకోవాలండి. అండ్ ఇక్కడ నేను 3 పచ్చిమిర్చిస్ అయితే తీసుకున్నాను. సో మీ స్పైసీని బట్టి మీరు కూడా తీసుకోండి. అండ్ ఒట్టిమిరకాయలు వచ్చేసి నేను 3 అయితే తీసుకున్నానండి. సో ఆనియన్స్ వచ్చేసి నేనైతే 3 ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నాను సన్న సన్న పీసెస్కి అయితే. అండ్ దీనికి అల్లం పేస్ట్ యూస్ చేస్తామండి. సో ఇదైతే నేను న్యాచురల్గా ఇంట్లో ప్రిపేర్ చేసింది అల్లం వెల్లుల్లి పేస్ట్, బయటిదైతే కాదండి. సో ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, అందుకోసమే నీట్గా మీకైతే చూపిస్తున్నాను. అండ్ దీనికి యూజ్ చేసేది ఇంకొకటి ఒక టమోటా అండి. సో ఈ టమోటాను కూడా నీట్గా వాష్ చేసుకొని సన్న సన్న పీసెస్ అయితే కట్ చేసుకొని పెట్టుకోండి. సో ఫస్ట్ అయితే మనం కుక్కర్ అయితే పెట్టుకుంటున్నామండి గ్యాస్ పైన. అండ్ ఇది అయితే ఫుల్గా అయితే పెట్టట్లేదండి గ్యాస్, నేనైతే ఫస్ట్ సిమ్లో మీడియంలోనే పెట్టుకున్నాను. అండ్ దీనికి వచ్చేసి ఆయిల్ అయితే వేసుకోవాలండి. So 2 or 3 spoons of oil అయితే యాడ్ చేసుకోండి. ఇందులో ఆయిల్ వేసుకున్నాక బాగా హీట్ అవ్వాలి. హీట్ అయ్యాక కొద్దిగా జీలకర్ర, ఆవాలు అనేది యాడ్ చేసుకోవాలండి. సో యాడ్ చేసుకున్న తర్వాత ఏవైతే మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్ అండ్ కరివేపాకు, ఇవి దాంట్లో యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసేసి ఒక 1 మినిట్ అనేది అలా పెట్టాలి గ్యాస్ పైన. సో దాన్ని కలబెట్టుకోవాలి. అండ్ మనము ఇప్పుడు ఒట్టిమిరకాయలు అనేది యాడ్ చేస్తున్నామండి, ఇప్పుడు దాకా చూపించినవి. సో అవి కూడా వేసుకున్న తర్వాత ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. అండ్ ఇందులో నెక్స్ట్ వచ్చేసి పసుపు అయితే యాడ్ చేస్తున్నానండి. 1 టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో పసుపు కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అయితే బాగా కలుపుకోండి. అండ్ 1 టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం పేస్ట్ అయితే యాడ్ చేస్తున్నానండి. సో అది కూడా వేసుకున్న తర్వాత ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోండి.
ఒక 20 సెకండ్స్ దాకా వీడియోలో ఏ విధంగా అయితే చూపిస్తున్నానో ఆ విధంగా బాగా అయితే కలుపుకోవాలండి. సో బాగా కలుపుకున్న తర్వాత ఇందులో నెక్స్ట్ వచ్చి యాడ్ చేసేది ధనియాల పౌడర్ అండి. సో ధనియాల పౌడర్ వచ్చేసి 1 స్పూన్ ఆఫ్ ధనియాల పౌడర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇందులో ధనియాల పౌడర్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు 1 స్పూన్ ఆఫ్ జీలకర్ర పౌడర్ అయితే యాడ్ చేశానండి. సో ఇప్పుడు యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. సో బాగా కలుపుకున్న తర్వాత ఇందులో హాఫ్ స్పూన్ ఆఫ్ మెంతి పౌడర్ అయితే యాడ్ చేసుకున్నానండి. సో ఇది కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అయితే బాగా కలుపుకోండి. నెక్స్ట్ మనమైతే ఆల్రెడీ చామగడ్డ చెప్పాను కదండి, హాఫ్ కేజీ అవి నీట్గా వాష్ చేసుకొని పీసెస్కి అయితే కట్ చేసుకున్నారు కదా, ఆ చామగడ్డ వచ్చేసి ఇందులో కుక్కర్లో అయితే యాడ్ చేసుకోవాలండి. సో యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలబెట్టుకోవాలి, ఎందుకంటే అందులో వేసినవి అన్నీ దీనికి పట్టుకోవాలి. సో అందుకోసమే ఒకసారి అయితే బాగా కలుపుకోండి, ఏ విధంగా అయితే నేను వీడియోలో చూపించినట్టు. సో దాని తర్వాత క్యాప్ అయితే పెట్టండి. క్యాప్ పెట్టేసి సిమ్లోనే పెట్టండి, హై ఫ్లేమ్లో అయితే పెట్టకండి. అండ్ క్యాప్ ఒక 3 to 4 minutes పెట్టాక ఒకసారి అయితే రిమూవ్ చేశానండి. రిమూవ్ చేశాక ఇంకొకసారి బాగా కలుపుకోవాలి. సో నేను 3 మినిట్స్ తర్వాతనే క్యాప్ అయితే రిమూవ్ చేశానండి. సో ఏ విధంగా అయితే చూపిస్తున్నానో ఆ విధంగా నీట్గా అయితే కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒక 2 or 3 minutes దాకా క్యాప్ అయితే మూసుకొని మళ్ళీ క్యాప్ మూసుకొని పెట్టుకోవాలండి. సో మళ్ళీ ఇప్పుడు క్యాప్ అయితే ఓపెన్ చేస్తున్నాను. క్యాప్ ఓపెన్ చేశాక మనము టమోటో, పచ్చిమిర్చి ఆల్రెడీ ఇప్పుడు దాకా కట్ చేసుకొని పెట్టుకోమని చెప్పాను కదండి, అవి ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇందులో యాడ్ చేసుకొని సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నానండి. 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి.
కలుపుకున్న తర్వాత ఒకసారి అయితే మళ్ళీ క్యాప్ అయితే పెట్టుకోవాలండి. పెట్టుకొని దాన్ని మళ్ళీ ఒక 3 or 4 minutes దాకా క్యాప్ అయితే క్లోజ్ చేసుకోవాలి. ఇప్పుడైతే క్యాప్ అయితే రిమూవ్ చేసుకున్నానండి. క్యాప్ రిమూవ్ చేశాక 2 స్పూన్స్ ఆఫ్ కారం అయితే ఇందులో నేను యాడ్ చేసుకుంటున్నాను. స్పైసీ ఎక్కువగానే తింటాను, అందుకోసమే కొద్దిగా కారం అయితే ఎక్కువ వేసుకున్నాను. సో ఇదైతే మీ టేస్ట్ని బట్టి మీరైతే యాడ్ చేసుకోండి. స్పైసీ తింటారంటే కొద్దిగా కారం అయితే వేసుకోండి, స్పైసీ తిననంటే కొద్ది కారం అయితే తగ్గించుకోండి. యాడ్ చేసుకున్నాక బాగా కలబెట్టుకొని దీనికైతే క్యాప్ అయితే మూసుకోవాలండి. సో ఇప్పుడైతే క్యాప్ అయితే తెరుస్తున్నాను. సో ఇప్పుడైతే క్యాప్ ఓపెన్ చేశాక ఒకసారి అయితే బాగా కలబెట్టుకోవాలండి, ఎందుకంటే అంటకుండా మాడకుండా. సో కలబెట్టుకుంటూ ఉండాలి. సో ఇప్పుడైతే 3 మినిట్స్కి క్యాప్ అయితే ఓపెన్ చేశాను. సో ఇప్పుడైతే నేను ఆల్రెడీ చింతపండు గురించి చెప్పాను కదండి, దాన్ని బాగా పిసుక్కున్నాను. పిసుకున్న తర్వాత ఒక కప్ ఆఫ్ చింతపండు వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని బాగా కలబెట్టుకున్నానండి. సో
ఇప్పుడు ఒక కప్పు నిండా చింతపండు వాటర్ అయితే బాగా పిసుకొని అందులో అయితే యాడ్ చేసుకున్నానండి. సో ఇప్పుడు ఇంకో కప్పు కూడా చింతపండు వాటర్ అయితే అందులో యాడ్ చేసుకున్నాను. సో యాడ్ చేసుకొని ఒకసారి అయితే బాగా కలుపుకోండి. బాగా కలుపుకున్న తర్వాత
దానికైతే కుక్కర్ మూత అయితే పెడుతున్నానండి. సో నేనైతే కుక్కర్ విజిల్స్ అయితే ఒక 3 కుక్కర్ విజిల్స్ దాకా అయితే పెట్టుకుంటున్నానండి. సో ఎందుకంటే అప్పటికల్లా కర్రీ అయితే బాగా ఉడికిపోతుంది. మరీ మెత్తగా ఉడికిన టేస్ట్ ఉండదు. సో దానికోసమే నేను 3 విజిల్స్ అయితే పెట్టుకుంటున్నానండి. సో మీరు కూడా 3 విజిల్స్ అయితే పెట్టుకోండి. ఇప్పుడైతే అయిపోయిందండి. ఇప్పుడైతే కుక్కర్ మూత అయితే తీస్తున్నాను. సో ఈ విధంగా అయితే వచ్చింది కర్రీ అయితే. సో తర్వాతకి కర్రీ అయితే ఉడికిందా లేదా అని ఒకసారి అయితే నేను ఇక్కడైతే చూస్తున్నానండి. కర్రీ అయితే బాగా ఉడికింది. సో ఇంకా చాలా అనిపించింది. సో దానికోసమే ఇంకా లాస్ట్ స్టెప్ వచ్చేసి నేను ఇక్కడ గార్నిష్ అయితే చేసుకుంటున్నానండి. సో గార్నిష్ కోసమని కొత్తిమీర అయితే ఆల్రెడీ చూపించాను కదా ఆ వీడియోలో. సో దాంట్లో ప్రకారం కొత్తిమీర అయితే ఇక్కడ యాడ్ చేసుకుంటున్నానండి.
అండ్ ఇందులో నేను కొద్దిగా బెల్లం అయితే యాడ్ చేసుకుంటున్నానండి. సో ఎక్కువైతే యాడ్ చేసుకోకండి, జస్ట్ కొద్దిగా మాత్రమే. వీడియోలో ఏ విధంగా అయితే చూపిస్తున్నా ఆ విధంగా కొద్దిగా బెల్లం అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఒక 2 or 3 minutes అయితే మళ్ళీ అయితే పెట్టుకోండి. సో దాని తర్వాతకి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మీకు వీడియోలో చూపించేది అయితే కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. అంతే, చాలా సింపుల్ అండ్ ఈజీ అండి. సో ఈ ప్రాసెస్ ఎవరైతే ట్రై చేయాలనుకున్న వాళ్ళు ట్రై అయితే చేయండి. చాలా చాలా టేస్ట్ అయితే వచ్చింది. సో మీరు కూడా అయితే ట్రై అయితే చేసి చూడండి. వన్ మోర్ రిక్వెస్టింగ్ అండి, ఎవరైతే నా ఛానల్ కొత్తగా అయితే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much అండి.